యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో నివసిస్తున్న భారతీయులందరికీ, ప్రత్యేకంగా తెలుగు సోదరులకి జై శ్రీరామ్. ఫిబ్రవరి పదమూడు నాడు ప్రపంచంలోనే మోస్ట్ పాపులర్ నాయకుడు మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు అబుదాబికి వచ్చే సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ స్థాయిలో మన దేశ ఖ్యాతిని, ప్రఖ్యాతిని ఇరవై నాలుగు గంటలు పనిచేసుకుంటూ దినమనక రాత్రనక మన కోసం కష్టపడుతున్న మన నాయకులు అబుదాబికి రావడం మన అదృష్టం. మన రెండు వేల పదిహేనులో ముప్పై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత భారతదేశం యొక్క ప్రధానమంత్రి మొట్టమొదటిసారిగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కి రావడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడు నాడు మోదీ గారు రావటం ఏడవసారి. కాబట్టి ఇన్నిసార్లు మోదీ గారు ఆ దేశానికి వచ్చి మన భారతదేశము మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్యలో బంధాన్ని బలపరిచి ఇవాళ అబుదాబీకి పదమూడో తారీఖు రావటం, ఆ కార్యక్రమాన్ని షేక్ జైద్ స్పోర్ట్స్ స్టేడియంలో నిర్వహిస్తున్నారు భారతదేశం యొక్క కమ్యూనిటీ కోసము. అందుకని ఇంత పెద్ద నాయకులు, మన కోసం తపించే నాయకులు అబుదాబీకి వస్తున్నప్పుడు ఆయన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మన యొక్క ధర్మం, మన కర్తవ్యం. కావున నేను దయచేసి చేతులు జోడించి తెలుగు వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా నేను కోరడం జరుగుతా ఉంది. భారత్ మాతా.